హలో అండి, welcome to Swetha New World. ఈరోజు మనం సరూర్ నగర్లోని లక్ష్మీ వాసవి కలెక్షన్స్కి వచ్చేసాము. ఇక్కడ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచే స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి పట్టు శారీస్ అనేవి. మంచి మంచి కలెక్షన్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to Swetha New World. వీడియోని అయితే కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నమస్తే అండి, సరూర్ నగర్ లక్ష్మీవాస్ సిల్క్స్ నుంచి మాట్లాడుతున్నామండి. అంతా ఫెస్టివల్ మ్యారేజ్ సీజన్ ట్రెండ్స్ కదా, రన్నింగ్ నడుస్తుంది కదా మేడం. ఈరోజు మా కలెక్షన్ వచ్చి ఫుల్ పాడియాలో వస్తుంది. ఇది మార్కెట్లో మీకు త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్ అమ్మేది. నెక్స్ట్ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ మేడం. ఇది ఈ స్టైల్లో ఇదంతా కూడా మీకు గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, కాపర్ జరీ వస్తుంది మేడం. ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా మన దగ్గర కలెక్షన్ కూడా లేటెస్ట్ కలెక్షన్ ఉంటుంది. వెరైటీస్ కూడా మంచి కలెక్షన్ వస్తుంది మేడం. మీకు ప్రైసెస్ కూడా మార్కెట్లో కన్నా మన దగ్గర వేరియేషన్ ప్రైసెస్ ఉంటాయి మేడం. ఇది వచ్చి మనకి ఫుల్ పాడియాలో వస్తాయి. ఇది వచ్చి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తాయి మేడం. ఈ స్టైల్లో ఇట్లా డిజైన్స్ కూడా మీకు ఒకదానికి ఒకదానికి కూడా సంబంధం ఉండదు ఈ స్టైల్లో. మనం ఇందాక పాడియాలో చూసాం కదా, టిష్యూ పాడియా. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ వచ్చి ఇట్లా లేస్ బార్డర్ వచ్చి ప్రజెంట్ ట్రెండ్ అండి. ఇట్లా లేస్ బార్డర్ వస్తుంది. మీకు పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మధ్యలో వచ్చి మీనాకారి వర్క్ వస్తుంది మేడం. ఈ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అందులో మీకు కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఈ టైప్ ఆఫ్లో. ఈ స్టైల్లో మీకు అందులో సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కాంబినేషన్స్ కూడా ఉంటాయండి. ఇట్లా ఇవి వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ఇది వచ్చి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
వీటి ప్రైసెస్ ఎలా ఉన్నాయండి? ప్రైసెస్
ఇవి వచ్చి మీకు మార్కెట్లో వచ్చి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఆ రేంజ్ అమ్మేది. మన దగ్గర త్రీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ అండి. ఇట్లా ఈ టైప్ ఆఫ్లో ఇవన్నీ కూడా ఫేషియల్ షేడ్స్ వస్తాయి. ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. ఇవి వచ్చి సెల్ఫ్ మ్యాచింగ్ వస్తాయి. ఇది వచ్చి మీకు ఫుల్ ట్రెడిషనల్లో వస్తుంది మేడం. కంప్లీట్ కాపర్ జరీ బుట్టా వస్తుంది. మీకు బార్డర్ కూడా కాపర్ వస్తుంది, పళ్ళు కూడా కాపర్ వస్తుంది మేడం. ఇది ఇదంతా కూడా ప్యూర్ లైట్ వెయిట్లో వస్తుంది, ప్యూర్ కంచిపట్టులో వస్తుంది మేడం ఈ స్టైల్లో. ఇది మార్కెట్లో వచ్చి మీకు four thousand four thousand five hundred అమ్మేది. మన దగ్గర డైరెక్ట్ టూ ఫైవ్ నుంచి స్టార్టింగ్ అండి. ఈ స్టైల్లో వస్తాయి. ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా కాపర్ జరీ ఎక్కువ నడుస్తుంది. ఆ కాపర్ జరీలు ట్రెండ్ అంతా ఇట్లా వస్తుంది మేడం. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి.
సంవత్సరంలో పదిహేను సంవత్సరాలు పోయిన తర్వాత.
కూడా అదే రేటు యాజ్ యూజువల్ ఉంటుంది.
స్టైల్లో.
దాని మీద
ఇది వచ్చి మీకు జరీ బై జరీ వస్తుందండి. కంప్లీట్ శారీ అంతా కూడా త్రూ అవుట్ సిల్వర్ జరీ వస్తుంది.
కొంతమంది ఏం చేస్తారంటే కంచికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
మీకు బార్డర్ వచ్చి గోల్డ్ జరీ వస్తుంది మేడం.
కంచికి వెళ్ళే వాళ్ళు పూర్వం చీరలు ఉన్నాయనుకో తీసుకెళ్ళిపోయి అక్కడ జరీ అమ్ముతారు.
బార్డర్ పళ్ళు వచ్చి కూడా గోల్డ్ జరీ వస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
అది తీసుకొని ప్యూర్ అండి ఇది, మొత్తం వెండి జరీ.
స్టైల్లో మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కంప్లీట్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ వెండి వెండి జరీ వస్తుంది.
ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ కలర్స్ ఉంటాయి.
ఇందులో పర్సంటేజ్ ఉంటుంది అనమాట,
ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా మార్కెట్లో గోల్డ్ కలర్ ట్రెండ్ ఎక్కువగా ఉంది, ఎక్కువగా నడుస్తుంది ఇట్లా మేడం.
పర్సెంట్ ఫోర్ పర్సెంట్ అట్లా ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. ఇది
ఇది గోల్డ్కి వచ్చి మీకు మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది.
మీరు అసలు బట్టలు కూడా అలాగే ఉంటాయి.
అందులోనే ఇట్లా డిజైన్స్ కట్ట మారుతూ ఉంటాయి. ఇప్పుడు రన్నింగ్ అంతా కూడా గోల్డ్ ఎక్కువ రన్నింగ్ ఉంది మార్కెట్లోకి వచ్చి. ఇది వచ్చి మిల్క్ వైట్ వస్తుంది ఈ స్టైల్లో. ఇప్పుడు కూడా మార్కెట్ అంతా కూడా సిల్వర్ జరీ రన్నింగ్ ఎక్కువగా ఉంటుంది. మన దగ్గర చాలా ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇది మార్కెట్లో వచ్చి టెన్ ప్లస్ ట్వెల్వ్ థౌజండ్ అమ్మేది.
అడిగిన ఐటమ్ తీయండి.
డైరెక్ట్ మన వేవర్ ప్రైస్ వచ్చి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం. మీకు అందులో కలర్స్ డిజైన్స్ ఇవి స్టైల్లో వస్తాయి. ఇది కూడా లేటెస్ట్ ట్రెండ్ ప్యాటర్న్ వచ్చి టోటల్ డిఫరెంట్ వస్తుంది మీకు స్టైల్లో.
ఇది అందులో సెల్ఫ్ జాకెట్ అన్నీ ప్యూరే. ఇంకా నేను చూడండి ఒకసారి.
ఇది డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ మేడం. టైప్ ఆఫ్లో గోల్డ్ జరీ వస్తుంది.
మన వైపు మన వైపు కట్టరండి, తమిళనాడు మొత్తం ఇవే కడతారు.
గోల్డ్ శారీకి గోల్డ్ జరీ వస్తుంది స్టైల్లో.
అదే తమిళనాడు అంటే ఇలా జరీలు ఇవి ఎక్కువ కట్టరు, ఓన్లీ ఇవే.
ఈ స్టైల్లో మీకు డిజైన్స్ గట్రా వస్తాయండి.
ట్వంటీ త్రీ నైన్ ఫిఫ్టీ ఉంది. అదే మేడం అడిగారు కదండి, చూద్దరు కదా మేడం.
ఇది కలెక్షన్ కంప్లీట్ గోల్డ్ జరీ వస్తుంది. శారీ పళ్ళు కూడా మీకు మీకు బార్డర్ వచ్చి సిల్వర్ జరీ వస్తుంది మేడం. ఈ స్టైల్లో
అదేలేండి, ఇప్పుడు ఏముందండి మీ ఐడియా
బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ వచ్చి సిల్వర్ జరీ వస్తుంది మేడం.
అలాగే కట్టుకుందాం అనుకున్నప్పుడు అది చూసుకోవచ్చు, దాంట్లో ఉంది.
ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కూడా చాలా వెరైటీ ఉంటుంది, మోడల్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
చూద్దామండి, మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఇది మార్కెట్లో వచ్చి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజ్ అమ్మేది.
అంటే మేము ఇచ్చే డిస్కౌంట్ అయితే వేరే ఉంటుంది మేడం.
మా దగ్గర వచ్చి six thousand five hundred, seven thousand, seven thousand five hundred అట్లా పడుతుంది మేడం. ఇది వచ్చి డైరెక్ట్ వేవర్స్ ఆఫర్లో ఉంటాయి ఇవి.
సెక్షన్ వేరే
స్టైల్లో డిజైన్స్ వస్తాయి. ఇది
ఇదిగోండి, అందులో బార్డర్ బార్డర్ వచ్చి అలా వస్తుంది.
సెల్ వస్తుంది. కంప్లీట్ శారీ అంతా కూడా పర్పుల్ కలర్ వస్తుంది. మిడిల్ వచ్చి మీనాకారి వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చి మీకు గోల్డ్ జరీ వస్తుందండి.
ఇదిగోండి, ఇది హ్యాండ్లూమే కానీ ప్యూర్ జరీ కాదు.
ఇది కంప్లీట్ ఫ్లోర్ శారీ అంతా కూడా ఈ టైప్ ఆఫ్లో.
ఇప్పుడు మనం తీసింది ప్యూర్ జరీ. మేడం, ఈ టైప్ చూద్దాం. అంటే ఇందులో ఇవి అయితే మనకి ఎయిట్ థౌజండ్ నుంచి అలా ఉంటాయి, ఎయిట్ టు టెన్ వరకు ఉంటాయి. ఇందులో చూస్తే
ఇవి మీకు కావాలంటే మీకు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మేడం. మాది వచ్చి వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీకు కాల్ చేసినా సరే మీకు డోర్ డెలివరీ మేము పంపించగలం.
ఎందుకంటే మనం రెగ్యులర్గా గ్రీను, మెరూన్ ఆ టైపు చూస్తాం కదా, ఇది కొత్తగా అనేది డిఫరెంట్.
మా బ్రాంచెస్ వచ్చి సరూర్ నగర్, ఎల్బీ నగర్, కూకట్పల్లిలో ఉన్నాయి మేడం. మా షాప్ సరౌండింగ్లో ఉంటే ఒకసారి షాప్ దగ్గరికి వచ్చి విజిట్ చేసి, ఒకసారి మా కలెక్షన్ చూసి నచ్చితే మీరు కొనుక్కోవచ్చు మేడం.